పురాణాల్లో శ్రవణ కుమారుని కథ తెలుసు కదనోళ్ళ. అందులైన తల్లిదండ్రుల కోరికను తీర్చేటందుకు శ్రవణ కుమారుడు అమ్మ నాయనలను కావల్ల ఇద్దరిని కూసోబెట్టుకొని తీర్థయాత్రలు చేసిండట. ఇక ఏకలవ్యుడైతే గురువు అడిగిండని బొటనేలు కోసిచ్చిండట. అగో వాళ్ళను మరిపించేటట్టు చేస్తున్నారు ఈ జమానాల లీడర్ల అనుచరులు కొంతమంది. వాళ్ళ అభిమాన లీడర్ల మీద అపార పాయిరాన్ని గిట్ల చూయిస్తుర్రు.
అయం మోహత్తస్సు ముహూర్తవస్తు. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం.
నిన్నీయాల లీడర్ల మీద ఫాలోవర్ల అభిమానం కొత్త పుంతలు కాదు, పాల పుంతలే దొక్కుతున్నదని అనొచ్చు. అలా గారిపోతున్న పాయిరాన్ని ఇట్లా పాలు గార్చి సూచిస్తున్నారు అనుకో రాదురి. ఇక్కడ చూడురి, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్ అన్న దంపతుల మీద బాలానగర్ కాంగ్రెస్ లీడర్లు అన్న ఫాలోవర్లు ఎట్లా పాయిరాన్ని ప్రదర్శించిరో. అయితే నిన్న బండి రమేష్ అన్న పుట్టిన బర్త్డేనట, అందుకే ఎండి బిందెల చిక్కటి పాలు పట్టుకొచ్చిర్రు. వాటితోటి విగ్రహానికి అభిషేకం చేసినట్టు ఆసీనుడైన అన్నకు అభిషేకం చేసిర్రు. పాలపాల వాసన వస్తున్నా కూడా మీ అభిమానాన్ని కాదనలేనని అన్న కూడా కదలకుండా అట్లనే కూర్చున్నాడు. ఇక నాగుల చవితి నాడు పుట్టల పాలు పోసినాక పసుపు కుంకుమ వేసినట్టు అన్న మీద కూడా మీరింత పసుపు కుంకుమ చల్లద్దా అనే అన్నలు, అప్పుడే అభిషేకానికి పరిపూర్ణత వస్తుంది. సూపర్, మంచిగానే ఉన్నది పో. ఇక బొట్టు పెట్టకుంటే ఎట్లాగో ముఖమంతా బొడ బొడ అగుపియదా? అరే సన్మానానికి అన్న కోసం ఏందో ఎరైటీ పూల టోపీ చేయిస్తారు కదనే అన్న, ఇద్దరు కలిపి గజమాల కూడా పట్టుకొచ్చినట్టుండ్రు. ఎయ్యరా మరి వాళ్ళకు? షబ్బాష్. ఆహా, బండి రమేష్ అన్న అటైర్లా ఏం తేజస్ కొడుతున్న చూడుర్రి. ఏదన్నా ఆశ్రమంలో ఈ కార్యం చేస్తే బాబా పాయిమా అని కాళ్ళ మీద పడుతుండే కావచ్చు వచ్చిన వాళ్ళంతా. ఇప్పటికి కూడా అదేదో భగవాన్ బాబా లెక్కనే కొడుతున్నాడు అన్న కూడా ఈ గెటప్లా. కానీ గిట్లా అభిషేకాలు చేసే ఫాలోవర్లు దొడుకుడు బండి రమేష్ అన్న చేసుకున్న అదృష్టం. ఏమైనా సరే అంతా మీ ఇష్టమే అనే లీడర్ అన్న దొరుకుడు కూడా ఫాలోవర్ల అదృష్టమే. కానీ అన్న ఓడిపోతేనే గిట్లా అభిషేకం చేసిరంటే గెలిచి ఎమ్మెల్యే అయితే నా కూకట్పల్లికి ఏదన్నా గుడి కట్టి నిత్య అభిషేకాలు చేస్తుండే కావచ్చు పోరి ఈ పాటికి.
విష్ణుమూర్తి లక్ష్మీదేవి అవతారం.